ఇంకా ముందుకు పోమంటారా ఇంకా ముందుకు పోమంటారా ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు నెలలు రెండు వేల రూపాయలు నిరుద్యోగ మృతి ప్రతి నెల అన్నాడు మరి రెండు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు అంటే రెండు వేలు ఇంటూ అరవై నెలలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు నిరుద్యోగ మృతి ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా ఇలా రెండు చెందిరపైకి ఇలా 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 ఇంకా ముందుకు పొమ్మంటారా ఇంకా ముందుకు పొమ్మంటారా అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అని అన్నాడు ఇచ్చాడా కనీసం మీలో ఏ ఒక్కరికైనా ఒక్క షట్టు స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా నేను ఇలా బా ఇలా రెండు చదువుపైకి ఇలా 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 ఇంకా ముందుకు పోతే ఈ ముఖ్యమైన హామీలలో పది వేల కోట్లతో బీసీ సప్ల చేనేత పవర్ రూమ్స్ పవర్ రూప్ చేనేత పవర్ రూమ్స్ రుణాలన్నీ మాఫీ అన్నాడు అయ్యాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు అయ్యాయా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా మీ తాడిపత్రులు కనిపిస్తా ఉందా మరి ఇందులో చెప్పింది మరి ఇందులో చెప్పింది ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఈసారి మాత్రం గట్టిగా మరి రెండు చేతులు పైకి ఎత్తాలు ఈసారి గట్టిగా ఇలా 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 ప్రత్యేక హోదా ఇచ్చాడా మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా ఏమన్నా నమ్మవచ్చా ఏమక్క నమ్మచ్చా మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు ఇంటింటికి బెంచ్ కారు కోరిస్తామంటున్నారు మరి నమ్మచ్చా అడుగుతా ఉన్నా నేను రెండు చేతుల పైకి తెలపా ఇలా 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 ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి మోసాలతో ఇలాంటి అబద్ధాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ప్రతి ఒక్కరూ రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కడి కూడా తగ్గేందుకు వీలేదు సిద్ధమేనా మంచి చేసిన ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఫ్యాన్ మీ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సిగ్లో ఉండాలి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీ చల్లని దీవెనులు చల్లని యాశస్సులు నా పక్కనే పెద్దాడన్న ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను కొంచెం మాటలు కటువగానే మనసు మాట